హాయ్.
ఏం బ్రో, చూసారా ఒక వీడియో? chiranjeevi గారు అటు అనిల్ రావిపూడి గారు సినిమా మొదలెట్టక ముందు ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఏంటి బ్రో అసలు ఆ కాన్సెప్ట్?
కాన్సెప్ట్ అంటే ఏముంది, పొట్టోడు గట్టోడు అని వేసుకోవచ్చు మనం. సో ఎందుకంటే ముందు చూపు ఎక్కువ ఉంది మనోడికి. సో అందుకే అంతే, ఎందుకంటే అందుకే బ్లాక్ బస్టర్ కొట్టాడు.
అనిల్ రావిపూడి గారికి.
సో ఇది కూడా ఇంకా ఇప్పటి నుంచే మొదలు పెడితే జనాల్లో అదే ఆగ్రహం తీసుకురావాలి అన్నట్టుగా మైండ్ సెట్ తో ఇది మొదలు పెడతాం అయితే జరుగుతుంది. సో ఆడియన్స్ మొత్తం కూడా అంటే ఆ టయానికి ఇంత జరుగుతుంది, ఇంతమంది ప్రమోషన్ చేస్తున్నారు కదా అని అందరూ థియేటర్కి వెళ్తాకి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో అందుకే ప్రమోషన్ మొదలు పెట్టారు. అది దాంట్లో chiranjeevi గారు కూడా మెయిన్ హస్తంతో ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా హైలైట్ అయింది అది.
సో డైరెక్షన్ గానీ టెక్నికల్ టీమ్ మొత్తం అంటే చెప్పకుండానే చెప్పినట్టుంది. బాగుందంటారా స్టైల్, థీమ్?
టీం అందరూ కూడా చాలా మంచిగా చూపించారు. అందులో కూడా chiranjeevi గారు ఫస్ట్ నుంచి తీసిన సినిమా పోస్టర్తో సహా 1 by 1 లో నుంచొని ఆ చెప్పటం విధానం చాలా బాగుంది. ప్రమోషన్ లో ఇది ఒక కొత్త ప్రమోషన్ అనుకోవచ్చు మనం.
సో వాళ్ళ డాక్టర్ని కూడా పేరు నిలబెట్టాలి అని చెప్పేసి అన్నారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుంది అన్న. అన్నయ్య ఇప్పుడు చేసిన వాళ్ళని మర్చిపోకుండా గుర్తు పెట్టుకోవటం చాలా అరుగు దొరుకుతారు మనకి. అందులో chiranjeevi గారు అసలు చెప్పక్కర్లా. ఆయన అసలు ఎక్కడి నుంచి అన్నది ఫస్ట్ సినిమా లైటర్ దగ్గర నుంచి కెమెరామ్యాన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తుంచుకొని పేర్లతో సహా చెప్తున్నారు చూసా, దానికి మాత్రం హ్యాట్సాప్ chiranjeevi గారికి. సో అలాంటి వ్యక్తి ఉండాలా, ఇంకా పైసాయికి వెళ్తాడు. సో ఇంకా కొత్త వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి సూపర్.
అంటే ఈ సినిమాలో కూతురుని కూడా తీసుకొస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
అంటే కొత్తగా పరిచయం చేయటం అంటే ఇండస్ట్రీకి ఒక కొత్త కథ అయితేనే మంచి మెసేజ్ అయితే chiranjeevi గారు ఒప్పుకుంటారు. సో అది ఎలా ఉండబోతుంది ఏంటనేది మేము కూడా ఎగ్జైట్ గా ఫీల్ అవుతాం.
సినిమా షూటింగ్ స్టార్ట్ చేయలేదు కదా, అప్పుడే ప్రమోషన్ మొదలెట్టేశాడు. ఏమైనా ఓవర్ అయిందంటారా?
ఓవర్ ఏం అవ్వలేదన్నప్పుడు ఆ సినిమాలో డెప్త్ ఎక్కువ ఉంటే గనక వాళ్ళు మొదలు పెడతారు. ఆ కథ చాలా మంచిగా ఉండి ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ కంటెంట్ అయితేనే ఇది జనాల్లోకి వెళ్ళాలి వెళ్ళాలి అనే థాట్ ఉంటేనే ఇప్పటి నుంచి ప్రమోషన్ మొదలు పెట్టారు కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆ సినిమాలో ఎంత డెప్త్ ఉందో. లేకపోతే chiranjeevi గారు ఎందుకు సపోర్ట్ చేస్తారు? అది
So waiting
100% waiting.
Thank you.